హలో అండి, welcome to Lucky Channel. మేము బ్యాంకాక్లో కొన్న సూట్ కేసులు చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ రెండు బ్యాగులు కూడా మేము బ్యాంకాక్లో కొన్నాము. మాకు వీటి ప్రైస్ ఎంతెంత పడింది, మేము తీసుకొచ్చేటప్పుడు ఏం ప్రాబ్లం ఫేస్ చేసాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, మేము రెండు రెండు కలర్స్ కొనుక్కున్నాము, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. మీకు ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇంటర్నేషనల్ ట్రిప్పులకి వాటికి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉంది చూడండి. ఇది ఇంటర్నేషనల్ దానికి ఈ లాక్ వేరేగా ఉంటుంది. మనం ఏదో తాళాలు అవి వేసుకుంటాం కానీ ఆ కీ సిస్టమ్ కాకుండా ఇక్కడ జీరోస్ ఉన్నాయి చూసారా. ఇలా చేసి ఇదిగో ఈ జిప్పును ఇలా పెట్టి వీటికి లాక్ చేయొచ్చు. ఇది ఇంటర్నేషనల్ ట్రిప్పులకి చాలా బాగుంటుంది. ఇలా లాక్ చేసుకోవచ్చు దీనికి. ఇదిగో ఇలాగ లాక్ అయిపోతుందండి ఇది ఫుల్గా. ఇది చాలా బాగుంది సిస్టమ్ కూడా, మనకేమి సెక్యూరిటీగా ఉంటుంది ఈ బ్యాగు. అంతేకాకుండా ఇది గీతలు పడడం అవి కూడా లేకుండా నీట్గా ఉంది. పైన ఫినిషింగ్ అది. నేను వీటిల్లోనే కొంచెం స్క్రాచెస్ పడేవి కూడా ఉంటుంది ట్రావెలింగ్లో తీసుకెళ్ళేటప్పుడు, కానీ మేము మంచి మెటీరియల్ కొనుక్కున్నాము. అలాగే దీనికి వాటర్ బాటిల్ సిస్టమ్ కూడా ఉంది. పిల్లలకి క్యారీ చేసేటప్పుడు వాటర్ బాటిల్స్ కానీ పాల బాటిల్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇలాగా ట్రాలీ చేసుకొని తీసుకెళ్తాం కాబట్టి, 4 వీల్స్ కాబట్టి మీకు ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. వెయిట్ ఎక్కువైపోయినా కానీ మనకి క్యారీ చేయడానికి ఇబ్బంది. ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి బ్యాగ్ ఎలా ఉందా అనేది చూపిస్తాను. చూడండి, ఇది లోపల ఇలా వచ్చిందన్నమాట. మీరు మా బ్యాగ్స్ అదే క్లాత్స్ అన్నీ ఇలా పెట్టుకోవచ్చు. దీంతో పెట్టుకొని దీన్ని ఫుల్గా కూడా కవర్ చేసుకోవచ్చు. ఇది పైన కవరింగ్ అనమాట. ఇది లోపల బట్టలన్నీ పెట్టేసుకొని ఇలా కవర్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన ఏమన్నా క్రెడిట్ కార్డులు అవి ఏమన్నా పెట్టుకోవడానికి, బ్యాంక్ కార్డులు పెట్టుకోవడానికి, మళ్ళీ ఏమన్నా ఇంపార్టెంట్ పేపర్స్ ఫైల్స్ ఏమన్నా పెట్టడానికి కూడా ఇది నీట్గా పెట్టుకోవచ్చు ఇలా సీక్రెట్గాను లోపలే. అలాగే దీనికి కూడా బ్యాక్ సైడ్ ఈ టాప్ పైన కూడా మనం ఇవన్నీ బట్టలు పెట్టుకోవచ్చు. అటే కాకుండా ఇక్కడ కూడా పెట్టేసుకొని మీరు ఇలా బెల్ట్ పెట్టుకోవచ్చు. దీనికి కూడా లాకింగ్ సిస్టమ్ ఉంది. మీకు బట్టలు ఏమన్నా కిందకి పడిపోతాయి అనే ఇది ఉండదు. మీకు ఇలా నీట్గా వస్తుంది. అన్నీ సర్దుకున్న తర్వాత మీకు ఇలా బ్యాగు ఇలా నీట్గా వస్తుంది. పైన కావాలంటే ఏమన్నా పేపర్స్ అవి పెట్టుకోవచ్చు, అటు క్లాతులు పెట్టుకోవచ్చు, ఇటు కూడా పెట్టుకోవచ్చు. ఇది కపుల్స్ తీసుకెళ్ళడానికి బాగుంటుందండి. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇద్దరు చిన్నపిల్లలకి కూడా బాగుంటుంది. ఇలా లాక్ చేసుకోవచ్చు.
ఇలా లాకింగ్ సిస్టమ్ ఉంది. దీనికి కూడా వాటర్ బాటిల్ అది ఉంది. మేము రెండు కొనుక్కున్నాం అనమాట. ఇలా క్యారీ చేయొచ్చు. ఇది కూడా ఇది 7 kgs ఇది వెయిట్. మీకు రెండోది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అది 7 kgs అండి, ఇది 15 kgs, చాలా పెద్దది. మీకు ఇంటర్నేషనల్ ట్రిప్ అది వేసుకొని కొద్దిమంది ఫారిన్ వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యే వాళ్ళకి వాటికి క్లాత్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి తీసుకెళ్ళేవి ఎక్కువ క్యారీ చేసేవి ఉంటాయి కాబట్టి క్లాత్స్ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది వెయిట్ కూడా అంత అనిపించదు మీకు, ఫ్లైట్లో కూడా తీసుకెళ్ళడానికి బాగుంటుంది. దీనికి కూడా సేమ్ అంతే, అదే సిస్టమ్ అనమాట. ఫైల్స్ అవి పెట్టుకోవడానికి జిప్పులు అవి ఇచ్చారు. అక్కడ కూడా పెట్టుకోవచ్చు మీరు, ఈ బాటంలో కూడా పెట్టుకోవచ్చు, ఈ టాప్ పైన కూడా పెట్టుకొని ఇలాగా క్యారీ చేయొచ్చు. ఇది బెల్ట్ సిస్టమ్ ఇచ్చారు. ఇది 15 kgs అండి. ఇది 15 kgs. నాకు ఈ కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయి. మీకు అక్కడైతే చాలా కలర్స్ దొరుకుతాయి. ఎన్ని కలర్స్ ఉంటాయంటే మనం ఎంచుకోవడంలో ఉంటుంది కలర్స్. ఎవరికి నచ్చినవి వాళ్ళు ఎంచుకోవచ్చు. చాలా బాగున్నాయి కలర్స్. అయితే మేము ఎయిర్పోర్ట్లో కూడా మేము ఇవి తీసుకురావడానికి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసామండి. మాకు పర్మిట్ 7 kgs ఉంది, ఇది మాత్రం 15 kgs కాబట్టి దీనికి మేము కొంత మనీ పే చేసుకొని తీసుకురావాల్సి వచ్చింది. దాంతో మాకు కొంచెం ఎక్కువే పడింది. ఇది రెండు కలిపి అక్కడ బట్టు సిస్టమ్ కాబట్టి మనీ 2000 బట్టు అంత పడింది. మన దీంట్లో చూసుకుంటే 6000 అవుతుంది మాకు. దీనికి మాత్రం కొంచెం ఇది మాత్రం ఎయిర్పోర్ట్లో అలౌ చేశారు, కానీ దీనికి వెయిట్ ఎక్కువ ఉందని చెప్పి దీనికి మాత్రం మేము డబ్బులు పే చేయాల్సి వచ్చింది. మీరు గనక తెచ్చుకునేట్టయితే మీరు ఎంత పర్మిట్ చేస్తారో చూసుకొని అంతలోపు మీరు అంతే లగేజ్ ఉండేట్టుగా చూసుకొని తెచ్చుకోండి, లేకపోతే ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వస్తుంది. ఇది మాత్రం మాకు అలౌ చేసేసారు. ఇలాంటివి మీరు అంతది క్యారీ చేయడం మీకు మనీ పడుతుంది అనుకుంటే మీరు ఇలాంటివి రెండు కొనుక్కొని మీరు తెచ్చుకోవచ్చు. అది కొంచెం చూసుకొని మీరు ఎయిర్పోర్ట్లో ఎంత అలౌ చేస్తారో ఏంటో అనేది చూసుకొని మీరు కొనుక్కొని తెచ్చుకుంటే మనకి మీ ఇండియా మీదకి తక్కువే పడుతుంది మీకు. కానీ చాలా బాగుంది మెటీరియల్, అది చాలా బాగుంది. అసలు అక్కడ ఫేమస్ అనేది ఈ సూట్ కేసులో ఎక్కువ ఫేమస్ అండి. వెళ్తే మాత్రం తప్పకుండా ఒకటైనా కొనుక్కుంటారు. ఇండియన్స్ అయితే కంపల్సరీగా ఒకటి చూశాను నేను చాలామందిని, ఒక్కటన్నా కొనుక్కొని తీసుకొచ్చుకున్నారు అందరూను. ప్రతి వాళ్ళ చేతుల్లోనూ సూట్ కేసు మాత్రం కంపల్సరీ ఉన్నాయి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.